Welcome to Popcorn Media. NT Rama Rao గారు స్వర్గీయ, మరి ఆయన 101వ పుట్టినరోజు మే 28వ తారీఖుని. ఈ సందర్భంగా ఆయన వీరాభిమాని, అలాగే రాజకీయాల్లో కూడా యాక్టివ్గా పనిచేసిన వ్యక్తి, పైగా సీనియర్ జర్నలిస్ట్ మన్నే సోమేశ్వర గారు మన గెస్ట్గా వచ్చారు. మన్నే సోమేశ్వర గారికి విషయం ఏంటంటే, ఆయన ఎన్టీ రామారావు గారు సినిమాలు చేస్తున్నప్పటి నుంచి కూడా అభిమానం బాగా పెంచుకోవటము, అలాగే ఆయన పార్టీ పెట్టినప్పుడు కూడా ఆ పార్టీ కార్యకలాపాల్లో మొదటి నుంచి కూడా పనిచేసిన వ్యక్తి. పైగా పార్టీ ఆవిర్భావం రోజునే అక్కడ ప్రత్యేకంగా ఎమ్మెల్యే క్వార్టర్స్లో పార్టీ ఇనాగరేషన్ కూడా అక్కడ ప్రత్యక్ష సాక్షి ఆయన. మరి ఆయనతో వల్ల మనం మాట్లాడి ఆయనతో ఉన్న అనుబంధం గురించి తెలుసుకుందాం. సోమేశ్వర గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఎన్టీ రామారావు గారితో మీరు అభిమానం ఎలా ఏర్పడింది? సినిమాలేనా లేకపోతే ఇంకా రాజకీయాలా?
రాజకీయాల కన్నా ముందు నేను సినీ అభిమాని. నేను చదువుకునేప్పటి నుంచి 1970లో 70వ దశకంలో మేము చదువుకునే టైంలో రామారావు గారి సినిమాలు చూసి ఆయన ప్రేరణతో అభిమానులుగా ఏర్పడి, అప్పుడు నేను కొందరు మిత్రులు అభిమాన సంఘం కూడా ఏర్పాటు చేసుకుని అభిమానులుగా ఆనాటి నుంచి సినిమాలు మటుకి ఖచ్చితంగా చూసేవాళ్ళం. ఆయన సినిమాలన్నీ ఎడవకోకుండా
అభిమాన సంఘం కూడా ఉందా?
అభిమాన సంఘం కూడా ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే.
మచిలీపట్నంలోనే, మా స్వగ్రామం మచిలీపట్నమే. మచిలీపట్నంలో అభిమానులుగా ఒక అభిమాన సంఘాలు, చాలామంది అభిమాన సంఘాలు, మాది కూడా ఒక అభిమాన సంఘం.
అదే అదే.
అభిమాన సంఘం ఏర్పాటు చేసుకుని సినిమా రిలీజ్ రోజున, ఓపెనింగ్ రోజున వెళ్ళటం, ఏదన్నా చిన్నపాటి ఏదన్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉండేది.
ఓకే.
అట్లా సినీ అభిమానంగా మా చదువు అయిపోయి నేను మామూలుగా ఏదో మా వృత్తి కార్యక్రమాలు ఇవి చేసుకుంటూ ఉన్న టైంలో రామారావు సడన్గా సినిమాగా ముందుగా సినీ అభిమానులుగా
మొదటిసారిగా ఎప్పుడు కలిశారు మీరు ఆయన్ని?
నేను 1970లో మొట్టమొదటిసారి నాకు గుర్తు ఎస్ఆర్ఆర్ కాలేజీలో, విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఆయన చిన్న మొత్తాల పొదుపు సంస్థకి వైస్ చైర్మన్గా పనిచేశారు.
పనిచేశారా సినిమాలో ఉన్నప్పుడు కూడా? అక్కడే చదువుకున్నారు కదా ఆయన.
ఆయన చదువుకున్నప్పుడు కాదు, 1970లో.
అదే అదే ఆయన అక్కడ చదువుకున్న వ్యక్తే అక్కడ.
1970 రఫ్గా ఆ సంవత్సరం ఎగ్జాక్ట్ నాకు ఇయర్ గుర్తులేదు కానీ 70వ దశకంలో ఆయన 70 71 ఏదో మొత్తం మీద 69లోనూ ఆయన చిన్న మొత్తాల పొదుపు సంస్థకి వైస్ చైర్మన్గా ఆయన అప్పుడు చిన్న మొత్తాల పొదుపు గురించి గవర్నమెంట్కి విశ్లేషణ చేస్తాకి విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీకి వచ్చారు.
అదే. ఓకే. ఓకే.
అప్పుడు నేను విజయవాడలో హై స్కూల్లోనే ఇక్కడ చదువుకుంటున్నాను. అది తెలిసి మేము వెళ్ళాం.
ఓకే.
కలిసారా?
లేదు, దూరంగా చూస్తాం, కలిసింది చూస్తాం.
దూరంగా చూడటమే. చూడటమే.
ఆ తర్వాత రైల్వే స్టేషన్లో ఆయన సెండ్ ఆఫ్ చేయటం ఇటువంటి అక్కడికి వచ్చినప్పుడు అది చూస్తాం, ఫస్ట్ టైం చూస్తాం.
ఓకే.
ఆయన్ని స్వయంగా కలవటం అనేది ఒక సినిమా అనగా సినిమా పిక్చర్స్ గురించి మా ఆయనకి మద్రాస్ వెళ్ళి ఆయన ఇంటికి కానీ స్టూడియోలకు కానీ వెళ్ళి కలుస్తూ ఉండటం జరిగేది తరచు, అప్పుడప్పుడు, రెగ్యులర్గా కాదు, ఎప్పుడో ఒకసారి ఒక 5-6 నెలలకో 2 ఏళ్ళకో ఎప్పుడన్నా ఏదైనా సినిమా గురించి, కొండవీటి సింహం సినిమా 100 ఫంక్షన్ గురించి 100 డేస్ గురించి ఒకసారి వెళ్ళాం.
తరచూ కలుస్తూ ఉండేవాళ్ళు. రెగ్యులర్గా కాదు. హుహు. ఓకే. హ్మ్.
అంతకుముందు అప్పుడు జస్టిస్ చౌదరి షూటింగ్ జరుగుతూ ఉంది.
ఎంతమంది ఎళ్లారు మీరు?
మేము నలుగురు ఐదుగురు బందర్ నుంచి ఫ్యాన్స్.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు మాతో పాటు ఉన్నటువంటి బాలనాగేశ్వరరావు అని, బాల లోకేశ్వరరావు అని, శ్రీరామ్ అని, ఇట్లా నలుగురు ఐదుగురు కలిపి కలిపి మద్రాస్ వెళ్ళాం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అప్పుడు మచిలీపట్నం కృష్ణకృష్ణ థియేటర్లో 99వ రోజు తర్వాత సినిమాని తీసి కొత్త సినిమా ఇంకోటి వేస్తున్నారు, మధుర స్వప్నం అని కృష్ణరాజు పిక్చరు వేస్తున్నారు.
ఓకే. అవును.
రెండు సినిమాలకి రాఘవేంద్రరావు గారే డైరెక్టర్, ఆ సినిమాకి ఈ సినిమాకి.
ఓకే.
ఆ కృష్ణకిషోర్లో 100వ రోజున తీసేస్తున్నారు ఏంటి అని ఇక్కడ తీసేస్తున్నారు ఏంటంటే ఆ నూనె షో వేస్తాంలే అని అంటున్నారు.
99 రోజుకి తీసేస్తున్నారని.
ఇక్కడ డిస్ట్రిబ్యూషన్, విజయవాడ డిస్ట్రిబ్యూషన్ లక్ష్మీ ఫిల్మ్స్లో అడిగితే షో వేస్తాంగా అన్నారు.
హుహు.
కాదండి అని అందరం కలిపి వెళ్దాం అనుకుని అప్పటికప్పుడు సడన్గా మెడ్రాసు టికెట్లు దొరకపోయినా అదే వెళ్ళి నానా తిప్పలు పడి వెళ్ళి మద్రాసు వెళ్ళి రామారావు గారి కోసం వెళ్తే ఆయన ఇంటికి వెళ్ళేసరికి ఆయన షూటింగ్ కాడికి వెళ్ళిపోయారు.
వెళ్ళారు. హ్మ్.
సరే అక్కడి నుంచి రాఘవేంద్రరావు గారి దగ్గరికి వెళ్ళి మధుర రోడ్లోనే ఆయన రాఘవేంద్రరావు గారి హౌస్ ఎక్కడో తెలుసుకుని ఆయనకి వెళ్ళి కలిస్తే ఆయన ఏం చెప్పారంటే, రెండు పిక్చర్స్కి నేనే డైరెక్టర్ని, నేను ఎవరికీ చెప్పలేను, మీరు ఒక పని చేయండి అన్నగారు, ఇప్పుడు పిక్చరు షూటింగ్ పెద్ద అయింది జరుగుతుంది, జస్టిస్ చౌదరి షూటింగ్ జరుగుతుంది, విజిపి గార్డెన్స్లో పాట రికార్డింగ్, మీరు అక్కడికి రండి, అక్కడ పెద్ద ఆయన దొరుకుతారు, అక్కడ మాట్లాడదాం అని అంటే మళ్ళీ మేము అక్కడి నుంచి సిటీ బస్ ఎక్కి విజిపి గార్డెన్స్కి వెళ్ళాం.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు విజిపి గార్డెన్స్లో శ్రీదేవి ఎన్టీఆర్ది పాట షూటింగ్ జరుగుతుంది.
హ్మ్.
ఆ షూటింగ్లో అన్నగారిని కలిసి ఇట్లా ఇట్లా అని చెప్తే ప్రొడ్యూసర్ని కవర్ చేయమని.
ఓకే.
అప్పుడు ప్రొడ్యూసరు అర్జున్ రాజు గారు, శివరామరాజు గారు వాళ్ళకి కవర్ చేస్తే వాళ్ళు వచ్చారు.
హ్మ్.
వాళ్ళు వచ్చిన తర్వాత ఏంటండి అని అంటే ఇట్లా సంగతి అని అంటే, సరే నేను డిస్ట్రిబ్యూటర్కి నేను ఫోన్ చేసి విషయం తెలుసుకుంటామండి, డిషేర్ తెలుసుకుంటాం, తెలుసుకుని మేము దాన్ని సాల్వ్ చేస్తామండి అని అన్నారు.
ఓకే. హ్మ్.
పాపం ఆ విషయమై రామారావు గారికి మేము చెప్పడమే కానీ ఆయన ప్రొడ్యూసర్ని ఏంటి అని అడిగిన పాపం అనుకోవాలి నిజంగా.
ఓకే.
యాక్చువల్గా రాఘవేంద్ర గారికి చెప్తే రాఘవేంద్ర గారే పాపం కవర్ చేశారు ప్రొడ్యూసర్.
హ్మ్. హ్మ్. మరేంటి మరి సినిమా మరి ఏసారా ఇంకో రోజు?
దాన్ని ఏమన్నారంటే అప్పుడు ప్రొడ్యూసర్స్, సార్ మీకు మామూలుగా 3 ఆటలతో మాకు 100 రోజులు కావాలి, మీరు మరి కొత్త పిక్చర్ రిలీజ్ అంటున్నారు వాళ్ళు, రోజు లేట్గా పెట్టుకుంటారంటే, ఎందుకండి మీకు ఒక పని చేయండి, మీకు 3 ఆటలతో 100 రోజులు కావాలి అంటే ఆ రోజు 6 షోలు వేస్తాం, మొదట 3 ఆటలు మీకు వేస్తాం, అలాగే 3 ఆటలు దాన్ని వేస్తాం, ఓకేనా, మాకు 3 ఆటలతో కావాలి అంతే అడిగాం.
హుహు.
సరే ఓకే అన్నారు. అట్లాగే 3 ఆటలతో 100 రోజులు ఆడారు.
హుహు.
ఆడాక దాన్ని 100 ఆ సినిమా వేసుకున్నారు.
ఓకే.
అది వెళ్ళి ఆయన పర్సనల్గా వెళ్ళి కలిసి మాట్లాడటం అనేది అది నాకు తెలిసి నా రూపాయన ఫస్ట్ టైం.
ఓకే.
ఆ తర్వాత అతను కలిసి
తర్వాత ఆయన పార్టీ పెట్టినప్పుడు మరి
1982లో ఆయన పార్టీ పెట్టే ముందు మార్చి 21వ తేదీన రేడియో వార్తల్లో మేము విన్నది ఏంటంటే, రామారావు గారు రాజకీయాల్లోకి రాబోతున్నట్టుగా ప్రకటన చేశారు. నేను రాజకీయ రంగ ప్రవేశం చేయదలుచుకుని ప్రజాసేవ చేయదలుచుకున్నాను అనేది.
ఓకే.
దానికి మేము ఎమ్మటే ఆయనకి ఆ రోజు మాకు అక్కడ బృందావన్ టాకీస్లో మచిలీపట్నంలో ఫ్యాన్స్ అంతా ఎక్కువగా కలుస్తాం. అక్కడ మేమంతా కలుసుకుని ఏం చేద్దాం అనుకుని ఎమ్మటే టెలిగ్రామ్ ఇచ్చాం. మద్రాస్ టెలిగ్రామ్ ఇచ్చేసి, ఇందుకు మేమంతా మీకు అభిమానులందరూ మేము తోడుంటాం, హర్షం వ్యక్తం చేస్తారు టెలిగ్రామ్ ఇచ్చి 29వ తారీఖు నాడు మార్చి 29కి నేను వెళ్ళాను స్వయంగా. నేను న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో పార్టీ వ్యవస్థాపక దినోత్సవానికి హాజరయ్యాను. అది మిట్ట మధ్యాహ్నం 2:30కి న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో. నేను వెళ్ళేప్పటికీ ఆయన లేట్ అయింది, 2:30 దాటింది. అప్పటికే జనం ఓ కిక్కిరిసి బాగా విభత్సంగా అనుకున్నది, ఒక 100 మంది అనుకున్నది దాదాపు 500-600 మంది 1000 మంది దాకా అయిపోయారు.
ఓకే.
లోన చిన్న రూమ్ ఉంది, అది చాలక బయట లాన్లో పెట్టేశారు.
ఓకే.
ఆయన ఒక బల్ల వేసుకుని, పైన షామ్యానా కూడా లేదు, మండు టెండలో మిట్ట మధ్యాహ్నం, ఇదే టైం మార్చి 29 ఎట్లా ఉందో ఎండాకాలం, ఆ లాల్చి పైజమా వేసుకు కూర్చుని, పైజమా కూడా పంచి లాల్చి వేసుకుని కూర్చుని ఆయన స్వయంగా కూర్చుని రాసుకుంటున్నాడు.
ఎండలు కొద్దిగా ఎండలు పెరుగుతుంది కదా.
ఏంటంటే అంటే ఫ్యాన్స్ అందరూ వచ్చిన వాళ్ళందరూ విజిటింగ్ కార్డులో పేర్లు చెబుతున్నాడు.
ఓకే.
ఆయన ఒక రిజిస్టర్ పెట్టుకుని వచ్చిన వాళ్ళందరి పేర్లు, ఊరు పేరు, మనం ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో అన్ని వివరాలు రాసుకున్నారు. ఆ రిజిస్టర్ మరి ఏమైందో తెలియదు కానీ ఆయన స్వయంగా రాసుకున్నారు.
ఓకే.
ఆ రోజే ఆయన పార్టీలో అప్పుడు నారాయణ భాస్కరరావు, ఆదయ్య, రత్తయ్య, నారాయణ అని ముగ్గురు ఎమ్మెల్యేలతో నారాయణ భాస్కరరావు వచ్చి కలిశాడు.
అదే అదే
ఆనాడే ఆయన తెలుగుదేశం పార్టీ అనేటటువంటిది ప్రకటన చేయటం, పార్టీ అనేది నామకరణం చేసి ఆ రోజు నుంచే పార్టీ ప్రారంభం.
అదే. మరి అప్పటి నుంచి మీకు పార్టీతో అనుబంధం ఉంది. మరి పార్టీలో పదవుల కోసం మీరు పార్టీ కోసం పనిచేశారు కదా, మరి పనిచేసినప్పుడు పదవులు కూడా వేసిస్తారు కదా, మీరు ఎందుకని దాంట్లో
ఆయన అభిమానులుగా మేము ఎప్పుడూ ఎవ్వరూ ఆశించాల. మాకన్నా సీనియర్లు ఉన్నారు. ఎందుకనంటే ఆయనతో పాటు హైదరాబాద్లో ఉన్నట్టు శ్రీపతి రాజేశ్వరరావు ఆ రోజు 1983లో 82 83లో జరిగినటువంటి ఎన్నికల్లో అప్పుడు మా ఫ్యాన్స్ తరఫున సీట్ ఇచ్చింది ఒకే ఒక్కడికి, ఒకే ఒక వ్యక్తి, శ్రీపతి రాజేశ్వరరావుకి. శ్రీపతి రాజేశ్వరరావు హైదరాబాద్ ముషీరాబాద్ సీట్ ఇచ్చారు. అది అభిమానులందరూ అడగ్గా
అడగ్గా ఇచ్చారు, ఫ్యాన్స్కి ఎవరికి ఇవ్వాలి?
ఫ్యాన్స్లో ఎవరు మేము ఆశించలా, ఆయన కూడా కావాలి ఇదని ఆయన ఇది మేము కూడా ఆశపడలా. మాకు ఆయన ముఖ్యమంత్రి కావాలి అంతే అభిమానం. పార్టీ పెట్టాడు, మేమంతా
అంటే మీ బంధం నుంచి కూడా గొర్రెపాటి గోపిచంద్ అనే వ్యక్తి యాక్టివ్గా ఉండేవాడు కదా అభిమానుల తరపున.
అభిమానుల తరఫున కాదు, మేము పార్టీ పెట్టి కలిసిన తర్వాత గోపీచందు మేము కలిసి అక్కడ పార్టీ శాఖను ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే.
నేను youth wing NTR fans, NTR Yuvasena అని ఏర్పాటు చేశాను. యువసేనకి ప్రెసిడెంట్గా ఉండేవాడిని. గోపీచంద్ గూడూరు రామకృష్ణ థియేటర్ రాజు గారిని ప్రెసిడెంట్గాను, గోపీచంద్ సెక్రటరీగా పార్టీ కమిటీ ఏర్పాటు చేసుకున్నాం అప్పుడు.
ఓకే.
దానికంతా మేమే చేసింది. పార్టీ పుస్తకాలు తీసుకుని సభ్యత్వాలు చేర్పించడం, డోర్ టు డోర్ ఇంటింటికి వెళ్ళి రూపాయి సభ్యత్వం, 1 రూపాయి పార్టీ సభ్యత్వం అందరూ ఇంటింటికి వెళ్ళి సభ్యత్వాలు తీసుకుని అవి పూర్తి చేసి ముషీరాబాద్లో పార్టీ కార్యాలయం పెట్టారు రామారావు గారు. అక్కడికి తీసుకొచ్చి ఆ డబ్బులు తీసుకొచ్చి ముషీరాబాద్లో కట్టాం.
ఇప్పుడు రామారావు గారికి సంబంధించి మీ దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయంటారు.
అయ్యే సినిమాలకి సంబంధించి మేము సినీ అభిమానులు కాబట్టి ఆయన సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడే ప్రతి సినిమాని ఆయన మన దేశం సినిమా నుండి లాస్ట్ సినిమా వరకు 302 చిత్రాలకి సంబంధించినటువంటి ఫోటోలు కానీ, వీడియోలు లేవు అప్పుడు, ఫోటోలు మ్యాటర్ దానికి సంబంధించి Cinema title ఏ డిజైన్ ఉంటుందో ఆ డిజైన్లో మేము రాసి పెట్టుకునేవాళ్ళం.
మన దేశం వరకు. Printed matter.
ఒక రికార్డు బుక్ మెయింటైన్ చేసాం. దాంట్లో టెక్నీషియన్స్ పేర్లతో సహా సంగీతం పలానా ఆయన టీవీ రాజు గారు, తర్వాత రచన పాటలు పలాని శ్రీశ్రీ రాశారా లేకపోతే సి నారాయణ రెడ్డి రాశారా అని ఏ సినిమాకి ఎవరు రాసేవాళ్ళు, డైరెక్షన్ ఎవరు, ప్రొడ్యూసర్ ఎవరు, ఇట్లా మొత్తం 302 సినిమాల్లో అందుట్లో తమిళ పిక్చర్స్ ఇంక్లూడింగ్ మొత్తం అన్నీ ఒక ఆల్బమ్ లాగా తయారు చేసి రికార్డు పెట్టుకున్నాం.
ఓకే. ఓకే.
ఆ రోజుల్లో ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి మేము రాసుకున్న బుక్సే ఆ విధంగా అభిమానులుగా ఆనాటి నుంచి తయారు చేసి పెట్టుకున్నాం.
అదే. ఓకే.
అయ్యే ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడంతా ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నాం.
ఓకే.
అప్లోడ్ చేసి అభిమానులంతా కలిపి టోటల్గా స్టేట్ వైడ్గాను ఇంకా అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నారు, వరల్డ్ వైజ్గా కూడా ఉన్నటువంటి అభిమానులు కూడా దాంట్లో ఇప్పుడు మాకు ఎన్టీఆర్ అభిమానులు అనేటువంటి ఒక వెబ్సైట్ ఒకటి క్రియేట్ చేసి
ఓకే. ఇప్పుడు ఆహ్వానం ఏమైనా అందింది? ఇక్కడ వచ్చి హైదరాబాద్ వచ్చారు.
ఇది రేపు ఎన్టీఆర్ గారి జయంతి కాబట్టి 101వ జయంతికి ఇక్కడ ఫిల్మ్ నగర్లో అయితే పబ్లిక్గా చేయడానికి ఎలక్షన్ కోడ్ ఇబ్బంది కారణంగా ఫిలిం నగర్లో ఒక చిన్న ఆడిటోరియంలో ఒక చిన్న ఫంక్షన్ లాగా దసరా జనార్దన్ గారు ఎన్టీఆర్ కల్చరల్ సావనీర్ కమిటీ చైర్మన్గా ఆయన ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేశారు. టీడీ జనార్దన్ గారు.
దాని నిమిత్తమై దానికి పిలిచారు.
ఆయన పిలిచారా మిమ్మల్ని? ఓకే.
అట్లాగే ఎన్టీఆర్ గారు మహానాడు, 6వ మహానాడు విజయవాడలో కృష్ణానది తీరాన 7 రోజుల పాటు జరిపారు.
అబ్బా.
మే 22 నుంచి 28వ తేదీ వరకు 1988వ సంవత్సరం 88 వస్తుంది.
ఓకే.
అప్పుడు నాకు వీడియోగ్రాఫర్గా నేను 86లో వీడియో కెమెరా ఒకటి కొనుక్కున్నాను. దాంతో మ్యారేజెస్ ఏదైనా ఫంక్షన్స్ తీసేవాడిని. నేను స్వయంగా ఆ కెమెరా తీసుకుని వారం రోజులు కృష్ణానది తీరాన అక్కడే ఆ పందిళ్ళలోనే పడుకుని వారం రోజులు వీడియో తీశాను.
ఓకే.
వారం రోజులు మహానాడు మొత్తం. దానికి అన్నగారి దగ్గర నుంచి ఆయన సీఎం గారు అప్పుడు పర్మిషన్ కూడా తీసుకుంటే పార్టీ సెక్రటరీ భుజంగరావు గారు లెటర్ కూడా రాసిచ్చారు నాకు.
ఓకే.
పలాని వ్యక్తి సోమేశ్వరరావు ఎన్టీఆర్ అని ఈయన వీడియో తీసుకుంటాక మన పార్టీ తరఫున మేము ఏర్పాటు చేసామని చెప్పింది. ఎవరు అభ్యంతర పెట్టలప్పుడు. మొత్తం వీడియో వారం రోజులు మొత్తం వీడియో అప్పుడు
ఓకే. ఆ వీడియో ఇప్పుడు ఏమన్నా ఎక్కడైనా అప్లోడ్ చేస్తున్నారా?
ఆ వీడియోని ఇప్పుడు ప్రజెంటు దీని కింద ఇది లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది, దాన్ని సీడీలుగా కన్వర్ట్ చేయాల్సి వస్తుంది. సీడీ నుంచి పెన్ డ్రైవ్ల్లోను చేయించి ఇప్పుడు దాన్ని డిజిటల్ చేసి ఇప్పుడు తీసుకొచ్చాను అనమాట.
డిజిటలైజ్ చేశారు అదే.
ఎందుకంటే అప్పుడు వీడియో క్యాసెట్స్, VHS cassettes, ఆ క్యాసెట్లు VCRలు ఇప్పుడు లేవు, అవి ప్లే అవ్వట్లేదన్నారు.
అవును.
ఇక్కడ మా జనార్దన్ గారు అడిగితే ఇచ్చాను. ఇక్కడ వీళ్ళ వల్ల కాకపోతే మనం ఎక్కడ విజయవాడలోనూ మన తెలిసిన దీని మీద, ఏంటంటే గతంలో నేను వీడియోగ్రాఫర్గా చేసి ఉన్నాను, రికార్డింగ్ అన్నీ నాకు తెలుసు, మనకు తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళి కూర్చుని అవన్నీ కాస్తంత టెక్నికల్గా దాన్ని కొద్దిగా డిజిటల్ కాలేదు కానీ అది కాకపోతే ఒక క్వాలిటీ కొద్దిగా లైట్గా తగ్గినా కొంతవరకు బాగానే ఉన్నాయి క్యాసెట్స్.
హుహు. కన్వర్ట్ చేయించారు. హ్మ్.
దాన్ని కొద్దిగా షార్ట్ చేసి 3 hours 15 minutes వచ్చింది మొత్తం.
అబ్బా! హ్మ్.
అది పెన్ డ్రైవ్లో వేసుకుని వచ్చాం. రేపు వెబ్సైట్లో ఒకటి పెడతానంటున్నారు జనార్దన్ గారు, వెబ్సైట్లో ఒకటి అప్లోడ్ చేద్దాం అన్నట్టు.
అదే. ఓకే. హ్మ్.
అందుట్లో రామారావు గారి బ్రహ్మాండమైన స్పీచెస్ ఉన్నాయి.
ఓకే.
పార్టీ, ఓన్లీ పార్టీ రామారావు గారి కార్యక్రమాలు 7 రోజులు మహానాడు ఎంత బాగా జరిగింది.
హుహు. హ్మ్.
దేశ చరిత్రలో, దేశంలో ఎక్కడ ఏ పొలిటికల్ పార్టీ కూడా 7 రోజుల పాటు మహానాడు పార్టీ కార్యక్రమాలు జరగటం అనేది చరిత్రలో రికార్డు ఎక్కడా జరగల. ఒక్క తెలుగుదేశం పార్టీకి అది ఎన్టీ రామారావు గారి వల్లే జరిగింది, అది టైంలోనే జరిగింది.
అదే.
ఆ తర్వాత టైంలో జరపల, ఏదో ఒక రోజు 2 రోజులు, మా తప్పితే 3 రోజులు.
హ్మ్. అదే.
ఏ national parties, all India Congress party కానీ బీజేపీ కానీ ఒక రోజు 2 రోజులే జరుగుతుంది, లేదా 3 రోజులు జరుగుతుంది తప్ప వారం రోజుల పాటు ఒక రాజకీయ పార్టీ వాళ్ళ కార్యకలాపాలన్నీ 7 రోజుల పాటు జరిపినటువంటి ఈ సంఘటన ఎక్కడా జరగల.
ఓకే.
అది కన్ఫర్మ్డ్గా చెప్పగలను. అది ఒక్క తెలుగుదేశం పార్టీ, అది ఎన్టీ రామారావు గారి హయాంలోనే, అది విజయవాడలో, విజయవాడ నడిబొడ్డున కృష్ణానదీ తీరంలో జరిపారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి గురించి మీరు నటుడిగా చెప్పాలంటే చెప్పాలి, రాజకీయ నాయకుడిగా చెప్పాలి. మీరు దేనికి ఎక్కువ ఓటేస్తారు?
మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ నటుడుగానే ఇస్తాం, మేము సినీ అభిమానులం కాబట్టి.
నటుడిగా. హ్మ్.
రాజకీయంగా కూడా ఆయనే మాకు అభిమాన నటుడు.
ఓకే.
ఎందుకంటే ఆయన రాజకీయాల్లో కూడా ఏ విధమైన రాంగ్ స్టెప్పు ఎప్పుడూ ఏదైనా ప్రజాసేవ కోసమే ఆయన పనిచేశారే తప్ప కానీ ఆయన వేరే డబ్బులు కాసించో లేకపోతే ఇంకొకటో పదవులకో ఇంకొకటో ఇంకో విధంగానో ఏనాడు చేయలేదు.
హ్మ్.
మాకు తెలిసినంత వరకు ఆయన ఉన్న రోజులు మట్టుకి ప్రజలకు కూడా సాటిస్ఫాక్షన్, అందరికీ సాటిస్ఫై చేశాడు.
అదే.
ఆయన ప్రజాసేవ చేయాలి, ఏదో ఒకటి పేదలకు ఏదో సేవ చేయాలనే ఉద్దేశమే తప్ప కానీ కోర్టులో నేనేదో ఆల్రెడీ సంపాదించుకుని రాజకీయాల్లోకి వచ్చానే తప్ప కానీ ప్రజాసేవ కోసం డబ్బుల కోసం కాదు నేను రాజకీయాల్లోకి వచ్చింది అని అది నిదర్శనం ఆయనే.
హ్మ్. అదే.
ఆయన ప్రజాసేవ కోసం నిస్వార్థం ఎరుగిన ప్రజాసేవకుడు ఆయన మట్టికి నేను కంటాపద.
ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్టీఆర్ గారి గురించి ఏం చెప్తారు?
స్వార్థం అనేది లేనటువంటి రాజకీయ నాయకుడు ఆయన.
హ్మ్.
ఎందుకంటే ఎవరికి అందనంత ఎత్తుకెదిగినటువంటి అగ్ర నటుడు.
నటుడు, రాజకీయ.
ఆయనతో పాటు పోల్చగలిగినటువంటి నటుడు మాకు తెలిసి ప్రపంచంలోనే లేరు ఎవరు. అన్ని పాత్రలు ఒకే వ్యక్తి అన్ని పాత్రలు వేయటం, ఒకే సినిమాలో ఐదు పాత్రలు వేశారు ఆయన, 3 పాత్రలు వేశారు.
హ్మ్. అదే.
అలాగే వివిధ రకాల యాంగిల్స్లో అటు హీరోగాను చేశాడు, విలన్గాను చేశాడు, కామెడీ క్యారెక్టర్లు చేశాడు.
హ్మ్.
హీరో విలన్గా ఒకే పిక్చర్లో చేయటం అనేది ఎక్కడా నాకు తెలిసి ఎక్కడ ఏ ఏ దీనిలోనూ ఏ భాషలోనూ కూడా లేదు.
అవును. పైగా డైరెక్షన్ చేయటం.
పైగా నటుడుగా, డైరెక్టర్గా, తర్వాత కథ, రచయిత, తర్వాత ఏమంటారు ఎడిటింగ్ కూడా ఆయన అవి కూడా ఆయన చక్కని దస్తూరి బ్రహ్మాండంగా రాయగలడు.
హ్మ్.
ఆయన డిజైన్ వేసేవాడు, ఆయన స్కెచ్ చేసి ఏ టైప్గా చేయాలి, ఏది కిరీటం ఏ విధంగా ఉండాలి, పలానా దానికి ఈ గెటప్ ఏ విధంగా ఉండాలి అనేది కూడా డిజైన్ చేసేవాడు.
ఓకే. అదే.
నటుడిగా ఆయనకి అగ్రతాంబూలం సమస్య.
అదే. అదే.
ఎవరు చెప్పినా సరే ఆ విషయంలో మటుకి చేయదలుచుకుంటే ఆయన చేసినట్లుగా అన్ని పాత్రలు ఎవరూ చేయలేరు, ఆ విధంగా కూడా ఇంకొక నటుడు చేయలేరు.
హ్మ్. అదే.
కానీ ఒక్క హెల్త్ ఏంటంటే ఆయనకి ఇంతవరకు భారతదేశంలో భారతరత్న బిరుదు అనేది ఇవ్వకపోవటం అనేది చాలా
హ్మ్. అదే. ఆ పురస్కారం అనేది రావాలి ఖచ్చితంగా.
రాజకీయంగా నటుడుగాను ఉంది ఆయనకి, అటు రాజకీయంగానూ ఎదిగాడు.
హ్మ్. అవును.
రాజకీయంగా ఇందిరాగాంధీ, సాక్షాత్తు ఇందిరాగాంధీ, దేశ ప్రధాని ఇందిరాగాంధీకి పెద్ద పెద్ద నాయకులే ఆయన ముందు, ఆవిడ ముందు తట్టుకోలేకపోయారు.
హ్మ్. హ్మ్. అదే.
అటువంటిది ఆవిడని ఢీకొని ఆవిడ ధీటుగా నిలబడి ఈ స్టేట్లో నిలబడటమే కాదు, దేశవ్యాప్తంగా నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అయ్యాడు.
హ్మ్.
దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలన్నింటినీ ఏకతాటిగా తీసుకొచ్చాడు.
అవును.
చెప్పాలంటే బీజేపీకి కమ్యూనిస్టులకి అసలు ఉభయ కమ్యూనిస్టులకి పడదు.
అవును.
అటువంటి వాళ్ళిద్దరినీ ఒకే డయాస్ మీద నుంచోబెట్టగలిగే శక్తి ఆయనదే.
అవును.
ఆయనే కూర్చోబెట్టి మొత్తం ఇద్దరిని, అటు వాజ్పేయి గారిని, ఇటు కమ్యూనిస్ట్ లీడర్లని, చండ్ర రాజేశ్వరరావు గారిని కానీ కానీ ఎవరినైనా సరే ఒకే డయాస్ మీద కూర్చోబెట్టి ప్రతిపక్షాలను ఏకతాటిపై నడపగలకపోతే ఆయన ధీటుగా నిలబడగలిగాడు.
అదే. హ్మ్.
ఆ విధంగా ఆయన తర్వాత ఎవరు చేయలేరు కూడా.
అదే.
బహుశా జయప్రకాష్ నారాయణ గారు మళ్ళీ కమ్యూనిస్టులను కూడా కలుపులేకపోయాడు, కానీ ఈయన కమ్యూనిస్టులు కూడా కలిపాడు.
అదే.
కానీ జయప్రకాష్ నారాయణ గారు ఇందిరాగాంధీ
అవును. ఆయన సంపూర్ణ విప్లవం పిలుపుతో జయప్రకాష్ నారాయణ గారు పిలిపించి అప్పుడు జనతా పార్టీ కానీ అవన్నీ వచ్చినా కానీ అంటే ఏకం చేయలేకపోయారు ఆయన.
ఏకం చేయలేకపోయారు. అది దేశవ్యాప్తంగా ఇక్కడ జరగలేదు, మన ఆంధ్ర జరగలే, కర్ణాటక జరగలే ఆయన ఇచ్చినటువంటిది.
అవును. అదే.
ఈయన ఆ టైంలో తర్వాతే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టాకే కాంగ్రెస్ పార్టీకి అప్పుడు ఈ కోలుకోలేని దెబ్బ పడతాం.
అదే. అదే.
చాలా
thank you Someswara గారు మా స్టూడియోకి వచ్చేసినందుకు.
నమస్తే.